హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్లో paneer butter masala recipe చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఇది రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. నేను ఇక్కడ పన్నీరు 500 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకుని ఇలా పన్నీర్ పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి ఇలా లైన్స్ లాగా స్ట్రైట్గా లైన్స్ లాగా ఇలా కట్ చేసుకుని మళ్ళీ స్లీపింగ్ లైన్లో ఇలా కట్ చేసుకుంటే పన్నీర్ పీసెస్ అనేవి కరెక్ట్ సైజులో వస్తాయి. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా పన్నీర్ పీసెస్ అన్నీ కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని హాఫ్ కప్పు వరకు బటర్ను వేసాను. బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నీ దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా వేసుకొని ఇలా కలుపుతూ 5 to 10 minutes కొంచెం గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. దీంట్లోనే half teaspoon salt, half teaspoon కారం వేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 5 to 10 minutes పడుతుందండి. ఇలా అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవి ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, గోల్డెన్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని మిగిలి ఉన్న పన్నీర్ పీసెస్ని కూడా ఇలా వేసేసుకుని మరొకసారి సాల్ట్ కారం వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నేను 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి దాంట్లో కొంచెం కాజు, ఆనియన్ ముక్కలు, 1 ఆనియన్ తీసుకొని కట్ చేసి పీసెస్ని వేసుకోవాలి. 2 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. పూర్తిగా ఉడకకూడదు టమాటాలు అనేవి మసాలాకి. కొంచెం 5 మినిట్స్ కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జారు తీసుకుని దాంట్లో ఈ టమాటా ఆనియన్ ముక్కల్ని అన్నిటినీ ఫ్రై చేసుకున్నవని దీంట్లో వేసేసుకుని దీంట్లోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇది రుచికి సరిపడా టేస్ట్ని చూసి వేసుకోండి. దీన్ని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. క్యాప్ పెట్టేసి ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మసాలా అనేది ఇలా వస్తుందండి. నేను అదే ప్యాన్లో 1 స్పూన్ బటర్ వేసి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒకటి బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్ ఒకటి, 2 ఇలాచి, 3 లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క వేసుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఫ్రై చేసుకోండి. మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని అది కొంచెం పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవ్వనివ్వండి. మసాలా అనేది పూర్తిగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత నేను 1 గ్లాస్ వరకు గ్రేవీ కోసం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుని ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ 5 to 10 minutes మగ్గనివ్వండి. దీంట్లోనే నేను 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. వేసుకున్న తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా మరొకసారి కలుపుకొని 10 మినిట్స్ అలా ఉడకనివ్వండి. పన్నీర్ పీసెస్ కన్నంత మసాలా అనేది పడుతుంది. ఇలా 5-10 మినిట్స్ తర్వాత కొంచెం దగ్గర పడుతుంది గ్రేవీనెస్ అనేది. దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని దీంట్లో 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి ఇలా అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని 5 మినిట్స్ అలా ఉడకనివ్వండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రెష్ క్రీమ్ పైన హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. మనకు సేమ్ దాబా స్టైల్లో paneer butter masala curry ready అయిపోయిందండి. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.